హాయ్ హలో నమస్తే, welcome to my channel ఆస్ట్రేలియాలో aaradhya. ఈ రోజు వచ్చేసి మేము క్యాంపల్టన్లో ఉన్న మూన్లైట్ పార్క్ అయితే వచ్చేసామన్నమాట. ఈ పార్క్ కోసం నేను 3 మంత్స్ నుంచి వెయిట్ చేస్తున్నాను మీకు చూపిద్దామనేసి. ఫైనల్లీ ఆ టైం అయితే వచ్చేసింది అనమాట. ఇది 3 మంత్స్కి ఒకసారి పెడతారు. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ ఇంకా డిసెంబర్లో ఉందనుకుంటాను. ఇది అయిపోయిన తర్వాత ఇంకా డిసెంబర్, ఇప్పుడు అలా లేదనమాట. కాబట్టి పార్క్ అంతా మీరు చూసేసేయండి, ఎలా ఉంది అనేది నాతో షేర్ చేసేసుకోండి. నార్మల్గా అయితే ఇక్కడ పార్క్ ఉంటుంది, పిల్లలు ఆడుకోవడానికి అట్లాంటివి అయితే ఉంటాయి ఈరోజు. కాకపోతే ఇక్కడ stalls, food stalls and jewellery, clothes అట్లాంటివి ఐటమ్స్ అన్ని పెడతారనమాట. ఏమేమి పెట్టారు, ఎలా ఉంది అనేది మీరు నాతో పాటు చూసేసేయండి. పదండి వెళ్ళిపోదాం. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. పదండి ఇంక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం అనమాట. పదండి. హాయ్, ఫైనల్గా అయితే మనం వెయిట్ చేస్తున్న పార్క్ అయితే వచ్చేసింది అనమాట. చూస్తున్నారు కదా, ఇది మూన్లైట్ మార్కెట్ అనమాట. ఇక్కడ వచ్చేసరికి దాని అసలు పేరు ఇక్కడ ఉంటుంది, స్టోర్డెన్ పార్క్. ఇది వచ్చేసి ఎవ్రీ 3 మంత్స్కి ఒకసారి జరుగుతుంది. లాస్ట్ వచ్చేసి 1 మార్చ్ జరుగుతుంది. ఇంకా మళ్ళీ వచ్చి పదండి మనం అయితే లోపలికైతే వెళ్ళిపోదాం. ఇలా అయితే ఎంటర్ అయిపోతాము. ఇలా ఎంటర్ అయితే ఇటు సైడ్ ఒక వే ఉంది, ఇటు సైడ్ ఒక వే ఉందన్నమాట. మనం ఇటు సైడ్ నుంచి లోపలికి అయితే వెళ్ళొచ్చు. పదండి ఇటు అయితే వెళ్ళిపోదాం మనము.
Expo baby.
Thank you. పదండి మనమైతే ఇలా లోపలికి వెళ్ళిపోదాం అనమాట. ఇలా అవ్వగానే ఫస్ట్ వచ్చేసి మనకి ఇక్కడ సేఫ్టీ రూల్స్ అవన్నీ ఉంటాయి అన్నమాట. ఇటు నుంచి మనకి మార్కెట్ అనేది మొత్తం కంప్లీట్ స్టార్ట్ అవుతుంది. ఇక్కడ వచ్చేసరికి చూసారు కదా, ఇక్కడ వచ్చేసి మనకి ఏమేమి ఉంటాయి ఇటు సైడ్ వెళ్తే అనేది ఇక్కడ మనకి మెన్షన్ చేస్తున్నారు. పదండి మనమైతే వెళ్ళి చూసేద్దాం. ఇంకా ఇది చూసారు కదా, ఇది వచ్చేసి సేఫ్టీ కోసం అనమాట. ఏదైనా ప్రాబ్లం జరిగితే ఎమర్జెన్సీ ఫస్ట్ ఎయిడ్ చేయడానికి అండ్ సేఫ్టీ వాళ్ళు ఇక్కడ రెడీగా ఉన్నారు మనకి. అండ్ ఈ రోజు వచ్చేసరికి ఇక్కడ చాలా మంది జనాలు ఉన్నారు. సో ఏదైనా ప్రాబ్లమ్స్ అవ్వచ్చు అన్న ఉద్దేశంతో ఇక్కడ రెడీగానే ఉన్నారు. ఇవి చూసారు కదా, ఇవి ట్రాలీస్. ఇక్కడ మనం ఏదైనా తీసుకున్నా కూడా తీసుకెళ్ళడానికి అలా ఈజీగా ఉంటుంది అనేసి ఎక్కువ మన దగ్గర ఇలాంటివే ఉంటాయి. పదండి మనమైతే ఇంకా లోపలికి వెళ్ళిపోయి ఇక్కడ ఏమేమి ఉన్నాయి అనేది నాతో పాటు మీకు చూపించేస్తాను. ఈగర్లీ నేనైతే దీనికోసం 3 మంత్స్ నుంచి అయితే వెయిట్ చేస్తున్నాను అనమాట, ఈ మార్కెట్ చూద్దాము అనేసి. లాస్ట్ టైం అయితే మిస్ అయింది, కానీ ఈసారి అస్సలు మిస్ అవ్వకూడదని డిసైడ్ అయిపోయాను. పదండి నాతో పాటు మీరు చూద్దరు. ఒకసారి పార్క్ అంతా మీరు చూసేసేయండి. పదండి ఇంకా ప్రతి షాప్ అయితే చూద్దాం. ఫస్ట్ అయితే మా పాప దగ్గర నుంచి స్టార్ట్ చేసేయండి. మా పాప చూసారు కదా ఎలా నడుస్తుంది అనేది. పదండి ఇంకెళ్ళిపోదాం. ఇక్కడ చూసారు కదా, ఇవన్నీ అయితే ఉన్నాయన్నమాట. అండ్ మనకి క్లోత్స్కి సంబంధించిన షాప్ అనమాట ఇది. అండ్ క్యాప్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. పదండి మనమైతే ఇంకొంచెం ముందుకెళ్ళి ఏమేమి ఉన్నాయనేది చూద్దాము. నన్నైతే ఇక్కడ కొంచెం వింతగానే చూస్తున్నారు, ఏం చేస్తుందా ఈ అమ్మాయి అనేసి. కానీ మనం అన్ని పట్టించుకోకూడదు, ఇవన్నీ తీసుకుందాము. ఇక్కడ చూసారు కదా, ఇవి వచ్చేసి మనకి 5 వచ్చేసి $5 అంట ఒకటైతే, రెండు వచ్చేసి $9 పడుతున్నాయి. అర్థమైంది కదా ఇవేంటి అనేది, హెయిర్ బ్యాండ్స్ అన్నమాట.
చూసేసేయండి. కొన్ని దగ్గరలో అయితే నేను వాయిస్ ఇవ్వలేను. తను ఇక్కడ తనే అనమాట షాప్ సేల్ చేస్తుంది. అండ్ చూసారు కదా, ఇవైతే బేబీ క్యాప్స్ ఉన్నాయి. అండ్ ఇది క్లియరెన్స్ సేల్ అంట. అండ్ ఇలా వచ్చేస్తే మనకి bottles, candles, only cash or card రెండు యాక్సెప్టెడ్ అంట. ఇక్కడ వచ్చేసరికి మొత్తం ఉన్నాయి, రిబ్బన్స్ అన్నీ ఉంటాయి మనకి, హెయిర్ బ్యాండ్స్ పిల్లలకి ఇక్కడ ఎక్కువ పెద్దవాళ్ళు వేసుకుంటారు ఇవన్నీ కూడా. చూసారు కదా, ఇవి వచ్చేసి పిల్లలకి క్యాప్స్, ఇక్కడ ప్రతి ఒక్కటి దొరుకుతుంది మనకి. అండ్ ఇది వచ్చేసి పార్క్ ఎక్కడుంది అనేది కూడా చెప్పేశాను కదా. పదండి నెక్స్ట్ షాప్కి అయితే వెళ్ళి మిగతావి కూడా చూద్దాము. ఇక్కడ వచ్చేసరికి లక్కీ డిప్ అంట. ఇది I think lucky draw ఏదో జరుగుతున్నట్టుంది, మేబీ దానికి సంబంధించిన లాగుంది ఈ గిఫ్ట్స్ అన్నీ కూడా. లక్కీ డిప్ అంట. నేను చూసారు కదా, ఇక్కడైతే ఇవన్నీ ఉన్నాయి అన్నమాట. ఇక్కడ డాల్స్ కూడా ఉన్నాయి, పిల్లలకు సంబంధించిన క్యాప్స్, గౌన్స్, చిన్న చిన్న టోపీలు చూసారు కదా, చిన్న చిన్న టోపీ $30 పడుతుందంట కాస్ట్ వచ్చేసరికి. అండ్ ఇక్కడ తను స్టిచ్ చేస్తుంది చూసారా, తనే స్టిచ్ చేస్తుంది అనమాట ఊల్ తోటి. అండ్ సేమ్ మన ఇండియాలో ఉన్నట్టు ఇక్కడ కూడా మన వాళ్ళు చేస్తున్నారు అనమాట. పదండి ముందుకు వెళ్ళిపోదాం. ఇక్కడ వచ్చేసరికి మనకి చైన్స్ అవన్నీ దొరుకుతున్నాయి, స్టడ్స్ అండ్ మినీ హ్యూజెస్ చూసారా. ఇక్కడ వచ్చేసి $24 ఉంది. ఇక్కడ ప్రైస్ రేట్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయి అన్నమాట. అండ్ ఈ చైన్స్ అయితే చూసేసేయండి మీరు కూడా. బ్రేస్లెట్స్, చైన్స్ కావాల్సినవన్నీ ఉన్నాయి ఇక్కడ మనకు, అన్నీ దొరుకుతున్నాయి. బాగానే ఉంది పార్క్, ఓకే, అన్నీ తీసుకోవచ్చు అన్నమాట. కొంచెం అలా ముందుకు వెళ్ళిపోదాం. ఇక్కడ చూసారా మనకి కుషన్స్ ఉన్నాయి అండ్ ఫోటో ఫ్రేమ్స్ ఉన్నాయి. ఇక్కడ 20% ఆఫర్ అయితే నడుస్తుంది. అండ్ ఇవి చూసారా, ఇవి షెల్స్ అన్నమాట. మీకు గుర్తున్నాయా? ఇవి ఒకటి వచ్చి $10 పడుతున్నాయి అనమాట. ఇది సముద్రం దగ్గర ఉంటాయి కదా అవి. పదండి ఇంకా ముందుకి అలా వెళ్ళిపోదాము. ఇక్కడ ఫోటో ఫ్రేమ్స్ అవన్నీ కూడా ఉన్నాయి. అండ్ ఇక్కడ డ్రెస్సెస్ కూడా ఉన్నాయి, కాకపోతే మన ఇండియన్ వేర్ కాదులేండి, చూసేసేయండి అయినా కూడా. ఇక్కడ వచ్చేసరికి మొత్తం key chains and ear rings ఉన్నాయి. ఈ టైప్లో ఇయర్ రింగ్స్ చూసారా మీరు ఎప్పుడైనా? ఇవి చూసారా, భలే ఉన్నాయి కదా. అండ్ నాకైతే కొత్తగా అనిపించాయి అనమాట. ఇవి $35 అంట. 3 వచ్చేసి $90 పడుతున్నాయి. ఇవి వచ్చేసి కీ చైన్స్ అనమాట. కీ చైన్ మోడల్ మోడల్గా ఉంది కదా. ఇవి I think hand made అనుకుంటాను. చూసారా స్టిక్కర్స్ అండ్ ఇవన్నీ పెయింటింగ్స్. ఇవి చూసారా యాక్సలరిక్ కీ చైన్స్ అంట, $14 పడుతుంది. 3 వచ్చేసి $36 అయితే పడుతున్నాయి ఇవి కాస్ట్. అండ్ పదండి ఇంకొంచెం ముందుకు వెళ్దాం. ఇక్కడ ఏదో కొత్త కొత్త బొమ్మలు ఉన్నాయి. ఇది నెక్స్ట్ షాప్ అనమాట. చూసారు కదా, ఇలాంటి టాయ్స్ అయితే ఎక్కువ ఉన్నాయి. ఇలాంటి టాయ్స్ నా వీడియోస్లో ఎక్కువ ఉంటాయి. అండ్ నేను చెప్పేదాన్ని కదా మ్యాట్ తయారు చేస్తాడు అనేసి, ఇలాంటి టాయ్స్ ఎక్కువ తయారు చేస్తారు అనమాట. ఇవి వచ్చేసి this product is not Lego అని ఏదో పెట్టున్నారు అక్కడ, నాకైతే అర్థం కాలేదు. చూసారు కదా ఇవన్నీ కూడా.
అండ్ చూసేసేయండి, ఇవన్నీ ఇక్కడ సేలింగ్ అయితే జరుగుతున్నాయి. పదండి, ఇక్కడే ఉంటే లేట్ అయిపోద్ది, మనం వేరే దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. చూసారు కదా, ఇవన్నీ సోప్స్ అన్నమాట, వెరైటీ వెరైటీ ఆఫ్ సోప్స్. ఇవి వచ్చేసి బాత్ బంప్స్ అన్నమాట. ఇవి వచ్చేసి ఇక్కడ టబ్స్లో యూజ్ చేస్తుంటారు. ఇవి వచ్చేసి ఒకటి $5 అలా పడుతుంది. ఇక్కడ వేరే వేరే ఉన్నాయి. ఇవి వచ్చేసి $200 అలా ఉన్నాయి. ఇక్కడ చూసారా, వెరైటీ వెరైటీ ఆఫ్ సోప్స్ ఉన్నాయి అన్నమాట. కదండి, ఇక్కడ ఇంకా కొత్త కొత్తగా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను మీకు. చూసారా, ఇది చూడండి భలే ఉంది, పుర్రెలాగుంది కదా మన దాంట్లో అన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ రాళ్ళతోటి చేసిన ఐటమ్స్ ఇవి మొత్తం కూడా. ఇక్కడ కూడా ఇవి కూడా బాగానే సేల్ అవుతున్నాయి. ఇక్కడ వాళ్ళు ఎక్కువ యాంటిక్ ఇష్టపడతారు, సో అందుకే తీసుకుంటున్నారు అనమాట. ఆ పాప చూసారా, ఫేస్ పెయింటింగ్ అయితే వేసుకొని ఉంది. పదండి ముందుకైతే వెళ్ళిపోదాం ఇంకా. అండ్ ఇక్కడ వచ్చేసి జర్కీ అంట, ఇవన్నీ కూడా నాకు తెలీదు, సంథింగ్ ఫుడ్ ఫ్లేవర్స్ లాగున్నాయి. ఎస్ చూద్దాం పదండి, ఇవి కూడా ఒకేసారి చూసుకుంటూ అయితే వెళ్ళిపోదాము. అండ్ ఇవన్నీ ఇక్కడ దొరుకుతున్నాయి, అండ్ టేస్టింగ్ కూడా ఇస్తున్నారు. నెక్స్ట్ చూసారా, ఇక్కడైతే మనకి ఇందాక చూపించాను కదా అటు సైడ్ కీ చైన్స్ స్టడ్స్, అది ఇటు సైడ్ నుంచి అనమాట మిగతాది. ఇక్కడ వచ్చేసరికి ఇవి స్పెక్స్ అవన్నీ కూడా ఉన్నాయన్నమాట. హ్యాండ్ బ్యాగ్ చూసారా, భలే ఉంది కదా. పదండి ఇంకా ముందుకు. ఇటు సైడ్ వెళ్ళామంటే ఇక్కడ మనకి ఫ్లవర్ వాజెస్ అవన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఇవన్నీ ఆర్టిఫిషియలే అనుకుంటానండి, భలే ఉన్నాయి, భలే అనిపించాయి అన్నమాట. చూస్తున్నారు కదా, తనే ఇక్కడ సేల్ చేస్తుంది. ఇవన్నీ చూడండి, మీరు కూడా నాతో పాటు చూసి ఎంజాయ్ చేసేసేయండి. అండ్ ఈ ప్రైజెస్ కూడా ఎక్కడికక్కడ ఉన్నాయన్నమాట. ఇది చూసారు కదా, ఇది వచ్చేసరికి $30 అయితే పడుతుందంట. పదండి, వ్యాలంటైన్స్ డే గిఫ్ట్స్. ఓకే, ఇక్కడ చూసారా, వ్యాలంటైన్స్ డే అయితే మనకు తొందరలో ఉంది కదా, వాటికి సంబంధించిన గిఫ్ట్స్ అయితే ఇక్కడ ఉన్నాయన్నమాట. ఇక్కడ ఇవే ఇచ్చుకొని సెలబ్రేట్ చేసుకుంటారంట. నెక్స్ట్ ముందుకు వెళ్దాము. ఇటు సైడ్ వచ్చేసరికి ఓకే, ఇటు సైడ్ క్యాండీస్ ఉన్నాయి, నేను అవి మిస్ అయిపోయాను, మీరు చూడండి. అండ్ సింగిల్ ఫ్లేవర్ ప్యాక్స్ వచ్చేసి 4 are mini 12 వచ్చేసి $15 పడుతున్నాయి. చూసారు కదా, ఇవన్నీ అయితే ఇట్లా ఉన్నాయన్నమాట. పదండి ముందుకైతే వెళ్దాం. ఓకే, ఇక్కడ వచ్చేసరికి ఇట్లాగే కీ చైన్స్ ఇవన్నీ కూడా. ఇవన్నీ వచ్చేసి డోర్స్కి హ్యాంగ్ చేసుకుంటారు కదా అవన్నమాట. భలే భలే ఉన్నాయి కదా. ఇది చూసారా ఎలా ఉందో అనేది. ఇది చూడండి, మనం టీ పోసుకునే దానిలాగా ఉంది. యాక్చువల్గా మనమైతే నెయ్యికి వాడతాంలేండి, ఇండియా వాళ్ళం కదా, అట్లాగే వాడతాము. చూసారా, తనైతే కూర్చొని ఏదో బుక్ అయితే చదువుకుంటుంది. సేల్స్ ఏం అంత లేదనమాట. పదండి ముందుకైతే. ఇవి చూసారు కదా, ఇవి వచ్చేసరికి గ్రీటింగ్ కార్డ్స్ అనమాట. బర్త్డేస్కి అండ్ యానివర్సరీస్కి వాటికైతే ఇచ్చుకునేదానికి భలే ఉన్నాయన్నమాట. నాకు బాగా అనిపించింది, మీరు చూస్తారని చూశాను. చూసారు కదా, కార్డ్ బాక్స్ వచ్చేసి $12 పడుతుంది. ఈచ్ వన్ $12 అయితే పడుతుంది. ఇవన్నీ గిఫ్ట్స్ అండ్ లవ్కి సంబంధించిన గిఫ్ట్స్ కూడా ఉన్నాయి. అండ్ వ్యాలంటైన్స్ అయితే త్వరలో ఉంది కదా, సో దానికైతే భలే ఉంటుంది అనమాట. పదండి ముందుకైతే వెళ్ళిపోదాం.
అండ్ ఇక్కడ చూడండి గిఫ్ట్ బాక్సెస్ అంట, భలే భలే ఉన్నాయి కదా, చిన్న చిన్నగా భలే అనిపిస్తున్నాయి నాకైతే. మీకు ఎలా అనిపిస్తున్నాయి అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పడం అస్సలు మర్చిపోకండి. ఇదైతే $1 ఈచ్ అంట, చూసారు కదా, భలే ఉన్నాయి కదా. ఇవి చూడండి చాక్లెట్స్ అవన్నీ గిఫ్ట్స్ ఐడియాస్ అంట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ మనకి సంబంధించినవి కూడా ఉన్నాయన్నమాట, క్లిప్స్ అన్నమాట. ఇవన్నీ క్లిప్స్ అండ్ గ్లాస్ బాటిల్స్. ఇది చూసారా భలే ఉంది కదా. ఇక్కడ వచ్చేసరికి స్పెక్స్ ఉన్నాయి, పిల్లలు ఉన్నాయి, పెద్దవాళ్ళు ఉన్నాయి. అండ్ ఇక్కడ వచ్చేసి బ్రేస్లెట్స్ అవన్నీ కూడా. ఇటు సైడ్ చూసారా, ఇవన్నీ వచ్చేసి ఇయర్ రింగ్స్ ఇవన్నీ ఉన్నాయన్నమాట, ఫ్లవర్స్ టైప్స్ అవన్నీ ఉన్నాయి. మీకు వీటిలో ఏమి నచ్చాయి అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పడం అస్సలు మర్చిపోకండి. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా కాస్ట్ చాలా ఎక్కువ ఉన్నాయి, 15% ఆఫర్ అంట ఎనీ 3 తీసుకుంటే. ఇవి చూసారా, ఇవి వచ్చేసి స్టీల్వి లాగుంటే మనకైతే రోడ్ సైడ్ 30 రూపీస్కి దొరుకుతాయి, కానీ ఇక్కడ $30 అంటే ఆల్మోస్ట్ 1500 నుంచి 1700 రూపీస్ వరకు అంట కాస్ట్. పదండి, ఇక్కడ వచ్చేసరికి free winters matches with candles. Okay, ఇవన్నీ క్యాండిల్స్ అన్నమాట. చూసారు కదా, ఇది భలే ఉంది కదా. అండ్ క్యాండిల్స్ వచ్చేసి ఇలా ఉంటాయి, ఇక్కడ గ్లాస్ బాటిల్స్లోనే సేల్ చేస్తారు, అంటే రీయూజ్ ఉంటుంది కదా, సో అందుకనేసి ఇలా ఉంటుంది. వాటి ఫ్లేవర్స్ ఏంటి, ఏమేమి ఫ్లేవర్స్తో తయారు చేసిన క్యాండిల్స్ అనేది వాటి పైనే ఉంటుంది. ఇది చూసారా ఎంత పెద్ద క్యాండిల్ అనేది. ఇవి వచ్చేసి పర్ఫ్యూమ్స్ అంట, రోల్ పర్ఫ్యూమ్స్, మనకి నివ్యా అలా ఉంటాయి కదా అలాంటి పర్ఫ్యూమ్స్. ఇవి వచ్చేసరికి స్టోన్స్, చూసారా ఇలా ఉన్నాయన్నమాట. పదండి, దాని పేరు వచ్చేసరికి ఇదన్నమాట. పదండి ముందుకైతే వెళ్దాం. ఇక్కడ చూసారా రకరకాల స్టోన్స్ తోటి అది తయారు చేసిన బొమ్మలు అయితే ఉన్నాయి, చూసారు కదా. ఇవైతే ఊల్ తోటి, ఇవి వచ్చేసరికి స్టోన్స్ భలే ఉన్నాయి కదా. అండ్ మీరు కూడా నాతో పాటు చూసి ఎంజాయ్ చేసేసేయండి. అండ్ ఈ షాప్ తోటి నేను వీడియో అయితే ఎండ్ చేసేస్తాను, because video అనేది లెంత్ ఎక్కువ అయిపోతుంది. సో ఇది ఇక్కడ కట్ చేసేసి నెక్స్ట్ వీడియో అనేది ఇంకొకటి అప్లోడ్ చేస్తాను అనమాట, ఎందుకంటే అప్లోడింగ్ అనేది కష్టమైపోతుంది కదా, అందుకనేసి ఇక్కడికి ఆపేస్తాను. Bye bye. And subscribe చేసుకుంటారు కదా, ఎస్ చేసుకుంటారులేండి. Bye bye. ఇవి వచ్చేసరికి న్యాచురల్ ప్లాంట్స్ అండి, ఆర్టిఫిషియల్ కాదు, రియల్ ప్లాంట్సే. వాటి పేర్లు కూడా ఇక్కడే ఉన్నాయన్నమాట. చూస్తున్నారు కదా ఇలా ఉన్నాయి. అండ్ ఇదే ఇక్కడతో లాస్ట్ అండి, ఎందుకంటే ఇందాక చెప్పడం మర్చిపోయాను, అందుకని ఇక్కడతో లాస్ట్. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి, అండ్ లైక్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియో ఇంకో 2 డేస్లో అప్లోడ్ అయిపోతుంది అనమాట, దీని కంటిన్యూషన్. Bye bye.